Hi viewers, welcome to our channel. Rajinikanth గారి జైలర్ సినిమా ఎటువంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు జైలర్ 2 కూడా షూటింగ్ అయితే నడుస్తూ ఉంది. నెక్స్ట్ ఇయర్ కల్లా రిలీజ్ అని చెప్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక క్రేజీ అప్డేట్ బయటకు వచ్చింది. పార్ట్ 1లో ఎలాగైతే వెటరన్ యాక్టర్స్ ఉన్నారో ఇప్పుడు పార్ట్ 2లో కూడా ఉండబోతున్నారు. అది కూడా ఎవరో కాదు, మన టాలీవుడ్ నుంచి బాలకృష్ణ గారు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. మరి నిజంగా బాలకృష్ణ గారు జైలర్ 2లో యాక్ట్ చేయబోతున్నారా? మరి ఏ విధంగా ఉంటుంది వీళ్ళ కాంబినేషన్? మరి ఎటువంటి సెన్సేషన్ క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి? సో ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ నారాయణ రాజు గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేసి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జైలర్ 1లో మనం చూసాము మోహన్ లాల్ గారు కానివ్వండి, శివరాజ్ కుమార్ గారు, వాళ్ళిద్దరు కూడా ఉండడం, ఆ కేమియోస్ బాగా వర్కౌట్ అయ్యి సినిమా ప్లస్ అవ్వడం చూసాం. ఇప్పుడు పార్ట్ 2 కూడా నడుస్తూ ఉంది. అయితే పార్ట్ 2లో బాలకృష్ణ గారు ఉంటున్నారని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది సార్. మరి నిజంగా బాలకృష్ణ గారు చేయబోతున్నారా? చేస్తే ఏ విధంగా ఉంటుంది సార్ వాళ్ళ కాంబినేషన్?
యాక్చువల్గా ఈ regional cinema, pan India cinema అనే ఒక బ్రాండ్ వచ్చాక ఈ సినిమాల నిర్మాణ తీరే మారిపోయింది.
ఓకే.
మెయిన్ హీరో ఒకరు ఉంటే మిగతా ప్యాడింగ్ అంతా, వాళ్ళు ప్యాడింగ్ అనొచ్చు లేదా కో ఆర్టిస్ట్ అనొచ్చు, వాళ్ళు వివిధ లాంగ్వేజ్ల నుంచి తీసుకుంటున్నారు. ఎందుకంటే పాన్ ఇండియా సినిమా అంటే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలి, ఇతర లాంగ్వేజ్లో కూడా రిలీజ్ చేయాలి. కాబట్టి ఆయా ప్రాంతాలకు సంబంధించిన ఆర్టిస్టులను తీసుకుంటే ఆడియన్స్ త్వరగా రికగ్నైజ్ అవుతారు, ఆ సినిమా పట్ల కొంత ఉత్సాహం చూపుతారనే కాన్సెప్ట్ ఇప్పుడు నడుస్తుంది.
ఓకే.
తెలుగులోనే కాదు, తమిళంలో కాదు, హిందీలో కూడా. ఇప్పుడు వార్ 2 అనే సినిమా అండర్ ప్రొడక్షన్లో ఉంది, మనకు తెలుసు కదా, హృతిక్ రోషన్, అందులో మన జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే.
అవును.
ఎన్టీఆర్ ఎంట్రీ ఆ విధంగా ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన యాక్చువల్గా ఆయనకున్న ఫాలోయింగ్కు ఆయన నేరుగా ఒక హిందీ సినిమా చేయొచ్చు, కానీ ఒక గుడ్ ఎంట్రీ హృతిక్ రోషన్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. ఇది ఇందాక మనం చెప్పినప్పుడు ఈ పాన్ ఇండియా కాన్సెప్ట్లో భాగంగానే ఎన్టీఆర్ నార్త్కి వెళ్ళాడు. హృతిక్ రోషన్ కూడా తన సినిమాను సౌత్లో ప్రమోట్ చేసుకోవాలంటే ఎన్టీఆర్ లాంటి ఒక బిగ్ స్టార్ ఉండాలనేది ఆయన ఆలోచన. ఆ తర్వాత మిగతా సినిమాలు మనం ఏది తీసుకున్నా కేజీఎఫ్ తీసుకుంటే మన అందులో సంజయ్ దత్ కనబడతాడు. మనకి రజనీకాంత్ సినిమా లేదా అంతకుముందు వచ్చిన కమల్ హాసన్ విక్రమ్ సినిమాలో కూడా చాలామంది ఆర్టిస్టులు, యంగ్ ఆర్టిస్టులు కార్తీ, సూర్య లాంటి వాళ్ళు కనిపిస్తారు.
అవును.
జైలర్ విషయానికి వస్తే జైలర్ రజనీకాంత్ కెరీర్లో ఒక అద్భుతమైన టర్నింగ్ ఉన్న సినిమా. ఆయన ఎన్నో అద్భుతమైన సూపర్ డూపర్ హిట్లు ఇచ్చిన హీరో అయినప్పటికీ వయసు కారణం కావచ్చు, కొత్త తరం హీరోలు రావడం వల్ల కావచ్చు, ఆయన స్టార్డమ్కు కొంత బీటలు పారే నేపథ్యంలో ఆయన జైలర్ సినిమా చేశాడు. సహజంగా ఏ రజనీకాంత్ సినిమా అయినా ఆయన క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అప్పుడే సాంగ్ పెడతారు, ఆయనకు ఒక హీరోయిన్ పెడతారు, ఒక విలన్ను, ఒక కమెడియన్ను, ఇలా ఒక ప్యాటర్న్లో ఆయన fix pattern, commercial mass hero కాబట్టి.
ఓకే. అవును.
కానీ జైలర్లో మనకేమేం కనిపించవు. ఆయన ప్రజెంట్ ఏజ్కు తగినట్టుగా ఒక క్యారెక్టర్, రిటైర్డ్ జైలర్ క్యారెక్టర్ అది.
ఆ క్యారెక్టర్ ఆయన ఒప్పుకోవడం గొప్ప విషయమే, ఒప్పించిన డైరెక్టర్ది గొప్ప విషయమే, చూసిన జనాలది గొప్ప విషయం.
అవును.
రజనీకాంత్ ఇలా ఉండాలనేది ఒక ఇమాజినేషన్ ఉంటుంది, దానికి భిన్నంగా ఉన్నప్పటికీ కూడా ఆ సినిమాను సక్సెస్ఫుల్గా చూపించారు.
అవును.
దాదాపుగా 500 కోట్ల పైబడి అది ఆ సినిమా రెవెన్యూ తెచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే రజనీకాంత్కు సపోర్ట్గా కథ ప్రకారం శివరాజ్ కుమార్ క్యారెక్టరు, మోహన్ లాల్ క్యారెక్టర్లు, జాకీ షరీఫ్ క్యారెక్టర్లు అవసరమయ్యాయి కాబట్టి వాటిని ఉపయోగించుకున్నారు. అలాగే విలన్గా ఇంకో ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్గా మన తెలుగు ఆర్టిస్టు సునీల్ కూడా ఉన్నాడు.
అవును.
ఇదంతా ఫార్మేట్ వర్కౌట్ అయ్యే సినిమా పెద్ద హిట్ అయింది. ఇప్పుడు జైలర్ 2కి వచ్చేవరకల్లా ఆల్రెడీ సక్సెస్ఫుల్ ఫార్మేట్ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఇంకా కొత్తదనం ప్రయత్నించారు. అంటే మళ్ళీ శివరాజ్ కుమార్ లాంటి ఆర్టిస్ట్ను పెడితే మొనాటమీ అవుతుంది కాబట్టి సౌత్ నుంచి, ముఖ్యంగా తెలుగు నుంచి బాలకృష్ణ లాంటి స్టార్ను తీసుకుంటే, బాలకృష్ణకు కూడా వ్యక్తిగతంగా రజనీకాంత్తో మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి బాలకృష్ణ లాంటి ఒక ఆర్టిస్ట్ని తీసుకుంటే కాంబినేషన్ బాగుంటుంది అనే ఆలోచన వాళ్ళకు ఉండి ఉండొచ్చు. మరి బాలకృష్ణ యాక్చువల్గా ఇంకో హీరో సినిమాలో ఇలా మెరిసి అలా మాయమయ్యే క్యారెక్టర్లు ఆయన నా దృష్టిలో మాత్రం చేసినట్టు గుర్తులేదు.
ఓకే.
తండ్రితో పాటుగా నటించిన సినిమాలో తండ్రి సినిమా కాబట్టి కొంతసేపు మెరిశాడు తప్ప వేరే హీరో సినిమాల్లో ఆయన స్పెషల్ అపియరెన్స్ ఇచ్చిన సందర్భాలు చాలా తక్కువ.
అవును.
మోహన్ బాబు కొడుకు యాక్ట్ చేసిన మనోజ్ హీరో ఊ కొడతారా ఉలిక్కి పడతారా సార్, అందులో కొంత మోహన్ బాబుతో ఉన్న రిలేషన్ వల్ల కొంత చేశాడు.
ఊ కొడతారా ఉలిక్కి పడతారు. చేశారు.
ఆ తర్వాత బాలకృష్ణ ఎప్పుడు సోలో పెర్ఫార్మెన్సే.
అవును.
మొన్న ఆ మధ్య చిరంజీవి కూడా బాలకృష్ణతో కలిసి స్క్రీన్గా షేర్ చేసుకోవాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా అదేం ముందు పడలేదు. ఆడియన్స్ కూడా బాలకృష్ణను స్క్రీన్ మీద సోలోగా చూసి ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. పైగా అలాంటి కథలకు ఇప్పుడు ఛాన్స్ కూడా లేదు. ఒక హీరోనే తండ్రి కొడుకులుగా చేసుకుంటున్న సీజన్ ఇది.
అవును.
ఈ తరుణంలో రజనీకాంత్ సినిమాలో బాలకృష్ణ కనుక కమిటీ చేస్తే మంచి కాంబినేషన్ అవుతుంది. రజనీకాంత్కు కొత్తగా వచ్చే ఏమీ లేదు, అలాగే బాలకృష్ణకు పోయేది కూడా లేదు. బాలకృష్ణ స్టార్డమ్కు కొత్తగా అదనంగా చేరేది కూడా ఏమీ లేదు. జస్ట్ కాంబినేషన్ అంతే, జనం ఎంజాయ్ చేయడానికి. రజనీకాంత్కు తమిళనాడులో ఎంత ఫాలోయింగ్ ఉందో మనకు తెలుసు, బాలకృష్ణకు తెలుగులో ఎంత ఫాలోయింగ్ ఉందో తెలుసు. ఈ రెండు కలిస్తే కొంత సరదాగా ఒక ఆసక్తిగా ఉండొచ్చు. అలా అని రజనీకాంత్ సినిమాలో బాలకృష్ణకు పెద్ద క్యారెక్టర్ ఇచ్చే అవకాశాలు కూడా ఉండవు. కొద్ది నిమిషాలు మాత్రమే కనిపించే స్పెషల్ అపియరెన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాంటి క్యారెక్టర్ అయితేనే రజనీ కూడా ఒప్పుకుంటాడు.
అవును.
మొత్తం రజనీకాంత్ తనకు ఈక్వల్గా ఇంకో క్యారెక్టర్ను పెట్టడానికి ఆయన కూడా అంగీకరించే అవకాశాలు తక్కువ. అలాగే ఇప్పుడు కూలీ అనే సినిమాలో రజనీకాంత్ దాంట్లో మన నాగార్జున యాక్ట్ చేస్తున్నాడు కదా, అది విషయం తెలిసిందే.
అవును.
అలాగే అండర్ ప్రొడక్షన్లో చిరంజీవి సినిమా కూడా ఉండబోతుంది. అనిల్ రావిపూడి డైరెక్టర్, అలా వెంకటేష్ లేదా మరో హీరో నటించే అవకాశాలు కూడా ఉన్నాయని మనకు వినిపిస్తుంది. ఇప్పుడు టోటల్ ఇండియన్ సినిమాలో ఒకే సినిమాలో ఒకే హీరో, ఇద్దరు హీరోలు, ముగ్గురు హీరోలు, క్యారెక్టర్లు లెంత్ లేకున్నా సరే కనిపించే సీజన్ ఇప్పుడు నడుస్తుంది. కాబట్టి ఏ వార్త విన్నా అదేమి అద్భుతం కాదు, ఒక సరదాగా లేదా ఒక ఆసక్తికరంగానే మనం భావించాలి తప్ప దానివల్ల ఒక అద్భుతం జరుగుతుందని మాత్రం అనుకోవడానికి వీల్లేదు.
ఓకే. అంటే ఇలా పెడితే ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్ తో రీచ్ అవుతాయి, పెరిగిపోతాయి అన్న ఒక ఇంటెన్షన్ ఉండే పెడుతున్నారా సార్?
ఇప్పుడు మల్టీ స్టారర్ సినిమా అంటే ఉదాహరణకు రజనీకాంత్ మీద ఒక 500 కోట్ల బిజినెస్ అవుతుంది అనుకుంటే ఆయనకు అదనంగా ఇంకో హీరో చేరినప్పుడు ఇంకో 200 కోట్ల బిజినెస్ ఎక్కువ కావాలి.
అవును.
అప్పుడు అది కాంబినేషను, దానికి వాల్యూ ఉంటుంది. అదే 500 కోట్ల బిజినెస్ అయినప్పుడు పక్కన ఏ స్టార్ ఉన్నా ఒకటే. అలాగే బాలకృష్ణ సినిమాలో తెలుగులోనే తీసుకుంటే ఆయనకు రేంజ్ ఫిక్స్, ఇలా కొంత మార్కెట్ ఉంటుంది. బాలకృష్ణ ఇంకో కాంబినేషన్లో చేసినా మార్కెట్ అంతే ఉంటుంది. ఆడియన్స్లో లేదా పంపిణీదారుల్లో లేదా ఓపెనింగ్స్ వస్తాయని ఎగ్జిబ్యూటర్లో ఉండే ఆసక్తి జనాల్లో కూడా కొంత క్యూరియాసిటీ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే రజనీకాంత్తో బాలకృష్ణ స్క్రీన్ షేర్ చేసుకున్నాడు, బాలకృష్ణ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది కొంత సరదాగా ఉండొచ్చు, లేదా ఓపెనింగ్స్ హెల్ప్ కావచ్చు. అంతమించి అద్భుతమైతే జరగదు.
ఓకే సార్, ఇలా కేమియో రోల్ చేయడం లేకుంటే ఒక ఇంపార్టెంట్ రోల్ సీనియర్ యాక్టర్స్ ఈ విధంగా సినిమాలో చేయడం అంటే ఒకప్పుడు ఉండేది, ఆ తర్వాత తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది అని అంటున్నారు. అంటే 90s టైంలో ఉండేవి ఇప్పుడు మళ్ళీ పెరిగిపోయాయి అని చెప్తే దీన్ని ఏ విధంగా చూడొచ్చు ఎన్విరాన్మెంట్ సినిమా ఇండస్ట్రీలో?
ఇప్పుడు 90s టైంలో ఇద్దరు హీరోల సినిమాలు చాలా వచ్చాయి మనకు.
ఓకే.
రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణ, కృష్ణరాజు, ఇలా చాలా సినిమాలు వచ్చాయి. అయితే ఆ సినిమాలన్నింటిలో చెరి సగం అనే విధంగా ఉండేది.
ఓకే.
పాటలు ఈయనకు రెండు ఉంటే ఆయనకు రెండు, హీరోయిన్ ఆయనకు స్టార్ హీరోయిన్ ఉంటే ఈయనకు స్టార్ హీరోయిన్, ఫైట్స్ కూడా 2 2, ఇలా ఒక తూకం వేసినట్టుగా క్యారెక్టర్లు ఉండేది.
ఓకే.
ఎక్కువగా మల్టీ స్టార్ సినిమాలు చేసిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకే చెందుతుంది. ఆయన రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, కృష్ణరాజు, సారీ కృష్ణ శోభన్ బాబు, కృష్ణంరాజు, ఇలా అందరి హీరోల కాంబినేషన్లో చేసిన ఏకైక multi star hero Krishna గారే. ఆ రోజుల్లో నిర్మాణమైన విధంగా ఈరోజు కావట్లేదు. అంటే అక్కడ ఈక్వల్ క్యారెక్టర్లు ఉండేదారు. ఈరోజు అలా కాదు, ఒక స్పెషల్ అపియరెన్స్గానే ఉంటుంది తప్ప బ్యాలెన్సింగ్గా ఉండట్లేదు.
ఓకే.
ఏదో ఆ హీరోకు కథ ప్రకారం ఏదో ఒక సందర్భం వస్తే ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు తక్కువని మెరిసి కనపడి కొంత హడావుడి చేసి వెళ్ళిపోయే పాత్రలే ఉంటున్నాయి తప్ప ఈక్వల్గా స్క్రీన్ షేర్ చేసుకుంటున్నట్టుగా మనకు కనిపించట్లేదు. బహుశా వార్ 2 దీనికి మినహాయింపు ఉండొచ్చు. ఎందుకంటే అందులో హృతిక్ రోషన్తో పాటు ఎన్టీఆర్ కూడా హీరోలని అంటున్నారు, ఇద్దరి సమాన పాత్రలు అయి ఉంటాయి అందులో.
ఓకే.
ఈ సౌత్లో మాత్రం ఇవన్నీ స్పెషల్ అపీరెన్స్ అనాలి వీటిని, అంతే తప్ప మల్టీ స్టార్ అనేందుకు కూడా అవకాశం లేదు.
అలా.
ఓకే సార్, ఆల్రెడీ ఎన్టీఆర్ గారు ఒక మల్టీ స్టార్ చేశారు RRR. ఆ టైంలో కాస్త అంటే ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ అప్సెట్ అయ్యారని చెప్పేసి న్యూస్ వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ హృతిక్ రోషన్ గారితో కలవడం, మరి అది కానీ ఒకవేళ ఈయన రోల్ తక్కువగా ఉంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా సార్ ఎన్టీఆర్ గారు అభిమానులు?
ఇప్పుడు మల్టీ స్టారర్ RRR విషయానికి వస్తే చాలామంది ఎన్టీఆర్కు ఒక నాకు తెలిసి ఇటు తెలుగు ఆడియన్స్ మాత్రమే భావించారు. కానీ హాలీవుడ్ స్థాయిలో ఆ తరహా పాత్రను వాళ్ళు కొత్తగానే చూశారు.
ఓకే.
ఎన్టీఆర్దే అండర్ ప్లే క్యారెక్టర్, దానికి ఆదరణ ఎక్కువ లభించింది. ఇప్పుడు రామ్ చరణ్ చేశాడు ఆ హడావుడి, పోలీస్ డ్రెస్సు, పోలీస్ క్యారెక్టర్, ఇలాంటి క్యారెక్టర్లు అనేక సినిమాలో మనం చాలామందిని చూసాం.
ఓకే.
కానీ ఆ ఇంటర్నేషనల్గా రిలీజ్ అయిన RRRలో ఎన్టీఆర్ పాత్ర మీకు కొత్తగా ఉంటుంది. అండర్ ప్లే క్యారెక్టర్ అది. ఆ డ్రెస్సింగ్ కావచ్చు, ఆయన లక్ష్యం కావచ్చు, ఆయన సాధించింది కావచ్చు, ఆ అది హాలీవుడ్ హీరోయిన్తోనే ట్రాక్ కావచ్చు, ఇవన్నీ కొత్తగా ఉంటాయి. కాబట్టి ఎన్టీఆర్కే అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు వచ్చిందనేది నా అభిప్రాయం.
ఓకే.
ఇక ఇక్కడికి వచ్చేవారు కల్లా ఇప్పుడు మనం ఇందాక RRR cinema అన్నప్పుడు ఎన్టీఆర్, రామ్ చరణ్ కాకుండా మనకు ఇంకో హీరో ఉన్నాడు, ఆయన రాజమౌళి. ఇక్కడ అలా కాదు, హృతిక్ రోషన్తోనే స్క్రీన్ షేర్ చేసుకునే ముందు మాట ముచ్చట అన్ని పడకబందిగా అయ్యాకే ఇది కమర్షియల్.
ఓకే.